Hi, welcome back to my channel. This is for Chandu, me Kriyan Tech zero five zero eight. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూస్తారు కదా, మనకైతే ఇప్పుడు ఆల్రెడీ Telangana లో TGPSC OTR జరుగుతుంది, న్యూ రిజిస్ట్రేషన్, అదేవిధంగా మనకు ఎడిట్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి రెండు జరుగుతూ ఉన్నాయి. సో దీనిలో భాగంగా మనకు కమ్యూనిటీలో చూసుకుంటే క్యాస్ట్లో మనకు బీసీ వాళ్ళైతే మనకు ఎన్సిఎల్ సర్టిఫికేట్ కావాలి, అంటే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కావాలి. సో ఆ సర్టిఫికేట్ను మరి ఏ విధంగా తీసుకోవాలి, ఆ ఫామ్ ఏ విధంగా ఫిల్ చేయాలని కొందరు అడిగారు. సో దానికి సంబంధించి ఈరోజు అయితే నేను ఆ ఫామ్ అయితే తెచ్చాను. ఇప్పుడు ఏ విధంగా ఫిల్ చేయాలి ఈ యొక్క ఫాము, మరి ఏ విధంగా తీసుకోవాలి సర్టిఫికేట్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది ఇంపార్టెంట్, చాలామంది కూడా అడుగుతున్నారు మేము ఎప్పుడు ఎన్సిఎల్ సర్టిఫికేట్ తీసుకోలేదు, సో ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలని అడుగుతున్నారు. సో ఇప్పుడైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్క్రీన్ షేరింగ్ కూడా జరుగుతుంది, పక్కన చూడొచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ఏమేమి ఫిల్ చేయాలి, ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ ఫామ్ మొత్తం కూడా మీకోసమే తీసుకొచ్చి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చూద్దాం మరి, డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. నా స్మాల్ రిక్వెస్ట్, కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకొని కూడా బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా నన్ను కాంటాక్ట్ చేయండి. మెసేజ్లో చాలామంది మెసేజ్ చేస్తున్నారు, రిప్లై చేయలేకపోతున్నాను నేను. So call me for app నుంచి నా call me for app ad కూడా మీకు ఐడి కూడా మీకు ఇచ్చాను స్క్రీన్ మీద. సో ఐడికి కాల్ మీ ఫర్ యాప్ నుంచి కాల్ చేసి డైరెక్ట్ వాయిస్లో మీరు మీ డౌట్స్ ఉంటే చెప్పండి, నేను క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. సో డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోద్దాం లేట్ చేయకుండా. సో దీని మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో చూద్దాం, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో చూడొచ్చు, మీకు స్క్రీన్ పక్కన అయితే షేరింగ్ చేస్తున్నాను అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా చూడండి. మనకు ఇది నేను MeeSeva నుంచి అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ అప్లికేషన్ ఫామ్ చూసుకుంటే మనకి ఇది MeeSeva నుండి. సో పైన చూసుకుంటే application for the creamy layer and non creamy layer, ఓకేనా? ఈ రెండింటికి సంబంధించి ఇదే సర్టిఫికేట్ అనమాట. సో ఇందులో మనకి ఏది కావాలో అది అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నాన్ క్రిమిలేయర్ కాబట్టి మనం టిక్ చేసి నాన్ క్రిమిలేయరే సర్టిఫికేట్ మనం ఇది అప్లికేషన్ చేస్తాం. సో కింద చూడొచ్చు, application write in capital letters అని ఉంది. సో అన్నీ కూడా మీరు క్యాపిటల్ లెటర్స్లో రాయమని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో చూసుకుంటే మనకి ఇక్కడ సర్వీస్ టైప్ అని ఉంది. చూసుకుంటే ఇది మనకు creamy layer or non creamy layer అని ఇచ్చారు. ఇక్కడ మనకు మనకు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కాబట్టి మనము నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేస్తాం ఈ యొక్క ఆప్షన్ మీద, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మనకు అప్లికెంట్ డీటెయిల్స్ అని ఇచ్చారు. చూసుకుంటే ఇందులో మనకు ఫస్ట్ వన్ చూసుకుంటే full name of the applicant including surname. So ఇక్కడ మీకు full name of the applicant including surname, చాలామంది కూడా మనకు సర్నేమ్ని జస్ట్ ఇనిషియల్ పెట్టి రాస్తూ ఉంటారు. అలా కాకుండా మీ యొక్క సర్నేమ్ తోటి కంప్లీట్గా పేరు రాయండి, మీ ఇంటి పేరుతో సహా మీ పేరు కంప్లీట్గా ఇన్ బ్లాక్ లెటర్స్ అంటే బిగ్ లెటర్స్లో రాయాల్సి ఉంటుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జెండర్, మేలా ఫీమేలా కూడా రాయండి, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు. సో థర్డ్ వన్ చూసుకుంటే మనకి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అడిగారు. So D D month year, so మీరు ఏ మంత్లో పుట్ ఏ డేట్లో ఏ మంత్లో పుట్టారు రాయండి, అది కూడా కంప్లీట్గా, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. For example zero five zero eight nineteen ninety nine ఆ విధంగా రాయాలన్నమాట. So five eight nineteen ninety eight కాకుండా zero five zero eight ninety nine two digits వచ్చేలాగా ప్రతి ఒక్కటి కూడా రాయండి డేట్ ఆఫ్ బర్త్ కూడా. సో నెక్స్ట్ చూసుకుంటే మనకు పర్మనెంట్ అడ్రస్ అడుగుతున్నారు. సో ఇందులో వచ్చేసి మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ రాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ హౌస్ నెంబరు, అదేవిధంగా మీ విలేజ్, ఏరియా ఉంటే ఏరియా, కాలనీ ఉంటే కాలనీ, అదేవిధంగా డిస్టిక్ ఏందో రాయమంటున్నాడు. ఫస్ట్ డిస్టిక్ రాయండి, తర్వాత మండల్ రాయండి, తర్వాత విలేజ్ రాయండి, మీ యొక్క పోస్టల్ కోడ్ కూడా రాయండి. ఓకేనా, కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఆప్షన్లో మనకు ప్రజెంట్ అడ్రస్ కూడా అడుగుతున్నారు. కొందరికి పర్మనెంట్ అడ్రస్ వేరే ఉంటుంది, ప్రజెంట్ అడ్రస్ వేరే ఉంటుంది. ఓకేనా, సో కొందరికేమో పర్మనెంట్ అడ్రస్ ప్రజెంట్ అడ్రస్ రెండు సేమే ఉంటాయి. సో అది చూసుకొని రాయండి. మీకు పర్మనెంట్ అడ్రస్ అదే ఉంటే ప్రజెంట్ కూడా అదే రాయండి, పర్మనెంట్ వేరే ఉంటే ప్రజెంట్ వేరే ఉంటే ఆ విధంగా కూడా రాసుకోవచ్చు. మీ యొక్క ఏ విధంగా మీకు కమ్యూనికేషన్ కావాలంటే ఆ విధంగా. బట్ ప్రతి ఒక్కరు కూడా పర్మనెంట్ అడ్రస్ అనేది ఒకటే ఉంటుంది. సో అది రాస్తారు, గుర్తుపెట్టుకొని రాయండి. సేమ్ ఉంటే సేమ్ రాసేయండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా అడుగుతున్నారు మనకు ఫోర్త్ పాయింట్లో పర్సనల్ అడ్రస్ దాంట్లో. సో అది కూడా మీరు ప్రజెంట్ అడ్రస్ దాంట్లో మనకు మొబైల్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి, కమ్యూనికేషన్లో ఉపయోగపడుతుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ సర్వీస్ స్పెసిఫిక్ డీటెయిల్స్ అని అడుగుతున్నారు. ఇక్కడ మనకి ఈ పాయింట్లో చూసుకుంటే మనకు ఫస్ట్ వన్ చూసుకుంటే రిలీజియన్ అని అడుగుతున్నారు. ఇక్కడ మీరు ఇక్కడ మెయిన్ ఏంటంటే మీరు హిందువా, ముస్లిమా, బుద్ధానా అండ్ క్రిస్టియనా, మీరు ఏదైతే అది ఇక్కడ టిక్ చేయండి. టిక్ చేసి పక్కన అయితే రాయాల్సి ఉంటుంది. హిందూ అయితే హిందూ, ముస్లిం అయితే ముస్లిం, ఇక్కడ క్రిస్టియన్ అయితే క్రిస్టియన్, ఏది ఉంటే అది ఆప్షన్ మీరు ఇక్కడ రాయండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే సబ్ క్యాస్ట్ అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ బీసీ వాళ్ళు అయితే బీసీ అని రాస్తారు. రాసిన తర్వాత సబ్ క్యాస్ట్ ఉంటుంది, బీసీడీనా, బీసీబీనా, బీసీసీనా అని అంటారు. సో మీకు కూడా ఆ విధంగా ఉంటుంది, పక్క పండి సబ్ క్యాస్ట్లో అది రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే క్యాస్ట్. క్యాస్ట్ మరి ఏంటి తెలుగు మన ఇంగ్లీష్లో రాయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏలో ఉంటుంది, బీసీ బీసీ నా క్యాస్ట్, బీసీఏలో సబ్ క్యాస్ట్ వచ్చేసి నాది ఏ, అందులో వచ్చేసి మనకు మళ్ళీ క్యాస్ట్ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రజకా ఉంటుంది, సో రజకా అని రాయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా అయితే మీరు రాయాల్సి ఉంటుంది మీ క్యాస్ట్ కూడా. బీసీ తర్వాత బీసీలో ఏ గ్రూప్, తర్వాత మీ క్యాస్ట్ ఏంటి. సో ఆ విధంగా ఈ యొక్క సర్వీస్ స్పెసిఫిక్ డీటెయిల్స్ అయితే మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది, అదొకటి అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ఫోర్త్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ సీరియల్ నెంబర్ అడుగుతున్నారు. ఓకేనా, so serial number of the caste in the list of socially and educationally backward classes in group A, B, C, D and E in the state of Telangana అడుగుతున్నారు. సో మీరు ఈ యొక్క బీసీ క్యాస్ట్లో ఏ గ్రూప్కి చెందినవని అడుగుతున్నారు. సో బీసీ అయితే ఏ, బి ఏదైతే అది మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. Telangana కు సంబంధించినటువంటి బీసీ యొక్క క్యాస్ట్ గ్రూప్లో మీరు ఏ గ్రూప్లో ఉన్నారు, ఏలోనా, బిలోనా, సిలోనా ఉన్నారా, అదొకటి మెన్షన్ చేయాలి. ఏ అయితే ఏ, బి అయితే బి రాయండి. సో అదేవిధంగా మనకు name of the father and husband అని అడుగుతున్నారు. సో ఈ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ తీసుకున్న ఏంటంటే ఇది ఫైనాన్షియల్ పర్పస్లో ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి. సో మ్యాక్సిమం మీరు ఎవరి మీద డిపెండ్ అయి ఉన్నారో సో వాళ్ళ పేరు అయితే రాసుకోండి మ్యాక్సిమం. సో మ్యారేజ్ కాని వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్గా ఫాదర్ మీదే డిపెండ్ అయి ఉంటారు కాబట్టి ఫాదర్ పేరు మీదనే రాస్తారు. ఎందుకంటే ఎకనామికల్లీ వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళ నేమ్ రాస్తారు. సో ఇన్ కేస్ కొందరు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు మనకు హస్బెండ్ మీద డిపెండ్ అయి ఉంటారు కాబట్టి కంపల్సరీ వాళ్ళ పేరే రాస్తాం. సో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ పేరు రాసే తీసుకోండి, ఎందుకంటే ఇది ఫైనాన్షియల్లీ సంబంధించినటువంటిది. సో దానికి సంబంధించి రాస్తాం కాబట్టి మీరు ఎవరి మీద డిపెండ్ అయి ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఎకనామికల్లీ మీరు ప్రూఫ్ అదే రాస్తారు కాబట్టి అది చూసుకుని అయితే ఒకసారి రాసుకోండి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సిక్స్త్ వన్ చూసుకుంటే నేమ్ ఆఫ్ the mother, మీ యొక్క మదర్ నేమ్ రాయమంటున్నారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా సెవెంత్ వన్ చూసుకుంటే occupation of the father and husband, ఈ యొక్క ఏం చేస్తారు, మీ వృత్తి ఏంటని అడుగుతున్నారు. ఒకవేళ ఫాదర్ పేరు రాస్తే ఫాదర్ ఏం చేస్తాడు, హస్బెండ్ రాస్తే హస్బెండ్ ఏం చేస్తాడు అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎయిత్ వన్ చూసుకుంటే అక్యుపేషన్ ఆఫ్ the mother, మీ యొక్క మదర్ ఏం చేస్తారు, అక్యుపేషన్ కూడా రాయమంటున్నారు ఇక్కడ, అదొకటి రాయండి, గుర్తుపెట్టుకొని. అదేవిధంగా డెలివరీ టైప్, మీకు ఈ యొక్క సర్టిఫికేట్ ఏ విధంగా కావాలి, మాన్యువల్గా మీరు వచ్చి తీసుకుంటారా లేకపోతే పోస్ట్లో పంపించమంటారా అని అడుగుతున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ మాన్యువల్గానే తీసుకోవడానికి ట్రై చేయండి. సో మాన్యువల్ టిక్ చేసి పక్కన మాన్యువల్ అని రాయండి, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ status of the present husband అనమాట. సో మీ యొక్క లేదంటే ఫాదర్ అండ్ హస్బెండ్. సో మీరు ఎవరైతే పేరు రాస్తున్నారో పైన డిపెండెంట్ పేరు, వాళ్ళు స్టేటస్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు కొన్ని, చూద్దాం. అందులో ఏమేమి ఇచ్చారు, మరి ఏమేమి మీకు ఉంటే అవి టిక్ చేయండి, లేకపోతే లేవని రాయండి. సో చూసుకుంటే ఏ ఫర్ కాన్స్టిట్యూషనల్ పోస్టులు, మీరు ఏమైనా రాజ్యాంగబద్ధమైన పోస్టులు ఎవరైనా ఉన్నారా, మీ ఫాదర్ కానీ మీ హస్బెండ్ కానీ. నెక్స్ట్ బి చూసుకుంటే ఫస్ట్లో గవర్నమెంట్ సర్వీస్, ఎవరైనా గవర్నమెంట్ జాబ్లో సర్వీస్ చేస్తున్నారా. సెకండ్ చూసుకుంటే ఎంప్లాయ్మెంట్ ఇన్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్, ఏమైనా అంతర్జాతీయ ఆర్గనైజేషన్ సంస్థలు ఏమైనా మీ ఫాదర్ కానీ మీ హస్బెండ్ కానీ వర్క్ చేస్తున్నారా అని అడుగుతున్నారు. సో ఎస్ అయితే ఎస్, నో అయితే నో. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ third point death, permanent incapacitation in the service of Government of India and central public sector undertakings only if not applicable. So ఇక్కడ ఏమైనా డెత్ అయిన వాళ్ళు ఉంటే పర్మనెంట్ ఇన్ఫెక్షన్ కింద మనకు సర్వీస్ చేసిన వాళ్ళు గవర్నమెంట్ సెక్టార్లో కావచ్చు, లేదనుకుంటే మనకు ఇండియా అండ్ సెంట్రల్ పబ్లిక్ సెక్టార్లో కానీ పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, అట్లా డెత్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నారు. సో ఉంటే రాయండి, లేకపోతే లేదని రాయండి. సి తీసుకుంటే employment to state government of India and central public sector undertaking E T C, ఏమన్నా స్టేట్ గవర్నమెంట్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ ఎంప్లాయ్మెంట్ ఏమైనా ఉందా, అండర్టేకింగ్ చేసినటువంటి గవర్నమెంట్ అండర్టేకింగ్ చేసిన సంస్థలు కానీ ఏమన్నా జాబ్ చేస్తారా అని అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో రాయండి. డి చూసుకుంటే ఆర్మ్డ్ ఫోర్స్, అందులో చూసుకుంటే ఆర్మీ ఉంది, navy and air force including paramilitary force, ఇందులో ఏమన్నా మీ ఫాదర్ కానీ హస్బెండ్ కానీ వర్క్ చేస్తారా అని అడుగుతున్నారు. సో ఎస్ అయితే ఎస్, నో అయితే నో రాయండి. నెక్స్ట్ చూసుకుంటే ఈ ప్రొఫెషనల్ క్లాస్, అందులో చూసుకుంటే మనకు other than those covered to item numbers B and C and those engaged in ట్రేడ్ బిజినెస్ అండ్ ఇండస్ట్రీ, ఏమన్నా బిజినెస్ ఇండస్ట్రీలో, ట్రేడ్ ఇండస్ట్రీలో మీ వాళ్ళు ఏమన్నా వర్క్ చేస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని రాయండి. నెక్స్ట్ ఎఫ్ చూసుకుంటే ప్రాపర్టీ, ప్రాపర్టీ ఓనర్స్, దేనికైనా ప్రాపర్టీ ఓనర్స్ ఉన్నారా మీ ఫాదర్ కానీ హస్బెండ్ కానీ, అదేమన్నా ఉంటే ఎస్ అయితే ఎస్, నో అయితే నో రాయండి. నెక్స్ట్ చూసుకుంటే ఎఫ్లో వన్ వచ్చేసి మనకు అగ్రికల్చర్ ల్యాండ్ హోల్డింగ్ అడుగుతున్నారు ఇక్కడ. Owned by mother, father, minor children. ఇక్కడ మీకు ఏమైనా అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయా, హోల్డింగ్ చేస్తున్నారా మదర్ కానీ ఫాదర్ కానీ, అండ్ మైనర్గా మీ మీద ఏమన్నా అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో రాసుకోండి. నెక్స్ట్ ఇందులో టూ చూసుకుంటే ప్లాంటేషన్, ప్లాంటేషన్ పర్పస్లో ఏమైనా ఉందా మీకు, చెట్లు పెంచడం కానీ చెట్ల పెంపకం కానీ అట్లా అలాంటివి ఏమైనా ఉన్నాయా బిజినెస్ పరంగా అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. దీనిలో థర్డ్ చూసుకుంటే vacant land and or building in urban areas or urban agglomeratio metroration. అక్కడ ఏమన్నా మీకు అర్బన్ ఏరియాలో కానీ బిల్డింగ్స్ ఏమైనా ఉన్నాయా, అపార్ట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా మీ ఫాదర్ పేరు మీద కానీ మదర్ మన యొక్క హస్బెండ్ పేరు మీద కానీ అడుగుతున్నారు. సో ఎస్ అయితే ఎస్, నో అయితే నో రాయండి. జీ చూసుకుంటే income and wealth, income and wealth, income మీకు ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా మీరు సర్వైవల్ అవుతున్నారు అనేది ఇక్కడ రాయమంటున్నారు. సో దాన్ని బట్టి మీరు ఇక్కడ మెన్షన్ చేయండి, రాయండి. నెక్స్ట్ చూసుకుంటే మదర్ కూడా అడుగుతున్నారు ఇక్కడ. మదర్ కూడా మన కాన్స్టిట్యూషన్ పోస్ట్లో ఉన్నారా అని అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. బీఓలో వన్ చూసుకుంటే గవర్నమెంట్ సర్వీస్ ఏమన్నా చేస్తున్నారా, గవర్నమెంట్ పర్పస్లో సర్వీస్ ఏమన్నా చేశారా చేస్తున్నారా అని అడుగుతున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే ఎంప్లాయ్మెంట్ ఇన్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్, మీరేమన్నా అంతర్జాతీయ సంస్థలు ఏమైనా వర్క్ చేస్తున్నారా, ఎంప్లాయ్మెంట్గా వర్క్ చేస్తున్నారా అని అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో రాయండి. త్రీలో చూసుకుంటే death permanent in cap capitation in the service of government in of India and central public sector undertaking, omit if not applicable. ఇందులో ఏమన్నా మీ యొక్క డెత్ అయిన వాళ్ళు ఉంటే ఇండియా సంబంధించినటువంటి గవర్నమెంట్ సంస్థలు కానీ లేకుంటే సెంట్రల్ పబ్లిక్ సెక్టార్లో కానీ వర్క్ చేసి చనిపోయిన వాళ్ళు ఉంటే అండర్టేకింగ్ సంస్థలో ఉంటే if applicable ఉంటే రాయండి, లేకపోతే లేదని రాయండి. ఓకేనా. సిలో చూసుకుంటే employment to state government of India and central public sectors undertaking et cetera. మీరేమన్నా ఎంప్లాయ్మెంట్గా వర్క్ చేస్తున్నారా సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు కానీ స్టేట్ గవర్నమెంట్ సంస్థలకు సంబంధించినటువంటి అండర్టేకింగ్ తీసుకున్నటువంటి సంస్థలు ఉంటాయి కదా, అందులో ఏమైనా వర్క్ చేస్తున్నారా అని అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్ రాయండి, నో అయితే నో రాయండి. ఓకేనా, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఫైనల్గా వచ్చేసి ఇక్కడ డీలో చూసుకుంటే ఇందాక చెప్పినటువంటి మనకు ఫాదర్ హస్బెండ్కి ఏమున్నాయో సేమ్ యాజ్ it is ఇక్కడ ఆప్షన్స్ అవే ఉన్నాయి. డీలో చూసుకుంటే ఆర్మడ్ ఫోర్స్లో నా ఆర్మీ కానీ నేవీ కానీ అండ్ ఎయిర్ ఫోర్స్లో కానీ ఇంక్లూడింగ్ పారామిలిటరీ ఫోర్సెస్లో కానీ ఏమైనా వర్క్ చేస్తున్నారా మీ మదర్ అని అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో రాయండి. ఈలో చూసుకుంటే ప్రొఫెషనల్ క్లాస్లో చూసుకుంటే other than those who covered item number B and C and those engaged in trade and business and industry, trade ఇండస్ట్రీలో కానీ బిజినెస్ ఇండస్ట్రీలో కానీ ఏమైనా వర్క్ చేస్తున్నారా, బిజినెస్ చేస్తున్నారా మీ మదర్ అని అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో రాయండి. అందులో వచ్చేసి మనకు ఎఫ్లో ప్రాపర్టీ ఓనర్ ఏమైనా ఉన్నారా మీ వాళ్ళు, అంటే మీ మదర్ కానీ ప్రాపర్టీ ఓనర్స్కి ఏమైనా దేనికైనా ఉన్నారా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో రాయండి.
అందులో ఫస్ట్ వన్ చూసుకుంటే మనకు అగ్రికల్చర్ ల్యాండ్ హోల్డింగ్ ఏమైనా ఉందా, owned by the mother, father, minor children. So agriculture హోల్డింగ్గా మీ మదర్గా మీ పేర్ల మీద కానీ ఏమైనా ఉన్నాయా? ఉంటే ఎస్, లేకపోతే నో అని రాయండి. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ప్లాంటేషన్, మొక్కల పెంపకం ఏమైనా బిజినెస్ చేస్తారా మీరు, దానికి సంబంధించి ఏమైనా ఎస్ ఉంటే ఎస్, నో అయితే నో. థర్డ్ వన్ చూసుకుంటే vacant land and or building in urban areas or urban agglomeration. So మీరు పట్టణాల్లో కానీ ఇక్కడ మీ బిల్డింగ్స్ ఉన్నాయా, మీ మదర్ పేరు మీద ఏమన్నా అని అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో రాయండి. సో జీ వచ్చేసి లాస్ట్ ఇన్కమ్ అండ్ వెల్త్, మీకు ఇన్కమ్ ఏ విధంగా వస్తుంది, మీరు సర్వే వెళ్ళడానికి అని అడుగుతున్నారు. సో వెల్త్ ఏ విధంగా ఉందని అడుగుతున్నారు. సో అది అక్కడ రాయండి. ఇది కంప్లీట్గా మీరు ఫామ్ ఫిల్ చేసే విధానం అనమాట. సో దీనికి ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను చెప్పాల్సింది లాస్ట్కి ఇక్కడ డాక్యుమెంట్ లిస్ట్ అడుగుతున్నారు కదా. సో డాక్యుమెంట్ లిస్ట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటో తెలుసా? సో మస్ట్ అండ్ should గుర్తుపెట్టుకోండి. మీ అప్లికేషన్ దీంతో పాటు అటాచ్మెంట్ చేయాల్సింది మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అటా అటాచ్మెంట్ చేయాలి. కొత్తది టూ థౌసండ్ ఫోర్టీన్ తర్వాత తీసింది ఉండాలి Telangana ది. అదేవిధంగా లేటెస్ట్ ఇన్కమ్ ఉండాలి, two thousand twenty five income certificate ఉండాలి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టాలి దీనికి. అదేవిధంగా మీ యొక్క ఎస్ఎస్సి మెమో పెట్టాలి. సో ఈ నాలుగు డాక్యుమెంట్స్ దీనికి కంపల్సరీ ఎన్క్లోజ్ చేయాలి. ఎన్క్లోజ్ చేస్తేనే ఈ అప్లికేషన్ తీసుకుంటారు. అవి ఎన్క్లోజ్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ని మీరు మీ సేవలో మీ సేవలో వెళ్ళి అక్కడ ఇవ్వాలి. అక్కడ వాళ్ళు ఆన్లైన్లో ఎంట్రీ చేస్తారు. చేసిన తర్వాత ఈ అప్లికేషన్ తీసుకొని వెళ్ళి డైరెక్ట్ మీ కన్సర్న్ మండల్ ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ ఆర్ఐ ఆర్ఐ వారు ఉంటారు, వాళ్ళు రాస్తారు. వాళ్ళు రాసిన తర్వాత డిటి డిప్యూటీ తహసీల్దార్ ఉంటారు, వాళ్ళ త్రో ఎంఆర్ఓ త్రో మీకు అయితే అక్కడ ఇది కంప్లీట్గా ఫార్వర్డ్ జరుగుతూ ఉంటుంది. సో మీకు ఆన్లైన్ నుంచి అయితే మళ్ళీ దీన్ని తీసుకోవచ్చు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇది ప్రాసెస్ మనకు ఈ యొక్క ఎన్సిఎల్ అంటే నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ మనం ఫామ్ ఫిల్ చేసే విధానం, అప్లికేషన్ చేసే విధానం. ఓకేనా. సో దీనిలో చూసుకుంటే మీకు డాక్యుమెంట్ లిస్ట్ కాడ మీరైతే నాలుగు డాక్యుమెంట్స్ అయితే ఎన్క్లోజ్ చేయాలి. లేటెస్ట్ క్యాస్ట్ అనమాట, టూ థౌసండ్ ఫోర్టీన్ తర్వాత తీసింది. అదేవిధంగా కొత్త income certificate two thousand twenty five సంబంధించినటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టాలి దీనికి. అదేవిధంగా మీ యొక్క ఎస్ఎస్సి మెమో పెట్టాలి, ఆధార్ కార్డ్ జిరాక్స్ పెట్టాలి. ఇవన్నీ పెట్టి మీరు మీ సేవలు అయితే అప్లికేషన్ చేయాలి. తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వాలి. ఓకేనా. సో ఇక్కడ ఇంకోటి అడుగుతున్నారు చూడొచ్చు మీరు, నేమ్ అండ్ అడ్రస్. మీరు నేమ్ అండ్ అడ్రస్ ఇక్కడ అడ్రస్ రాయండి, మీ నేమ్ రాయండి, అదేవిధంగా మీ మొబైల్ నెంబర్ రాయండి. So signature of the applicant, మీ యొక్క సిగ్నేచర్ అయితే ఇక్కడ చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత కంప్లీట్గా ఈ ఫామ్ని అయితే తీసుకుని వెళ్ళి మీ సేవలో అప్లికేషన్ చేయండి. మీ సేవ త్రో అక్కడి నుంచి తీసుకొని ఆన్లైన్ చేసిన తర్వాత డైరెక్ట్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వండి. సో మీ ఫర్దర్గా మీకు ప్రాసెస్ కంప్లీట్ కాగానే మీకు రావడం అయితే జరుగుతుంది. సో ఇదనమాట ఎన్సీఎల్ అంటే నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ తీసుకునే విధానం అండ్ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసే విధానం ఇది. సో దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అవి. సో తప్పకుండా ఇది ప్రాసెస్ అప్లికేషన్ చేసుకోండి. చేయని వాళ్ళు, కొత్త వాళ్ళు, ఇంతవరకు చేయని వాళ్ళు ఉంటే, ఇంతకుముందుకు ఆఫ్లైన్ ఉండేది, ఇప్పుడు ఆన్లైన్లో మార్చడం జరిగింది. ఓకేనా. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.